ఏ వస్తున్నాడు, వాడు కూర్చుంటాడు. ఆ కుర్చీలో కూర్చో.
ప్రభునామం బట్టి మీ అందరికీ వందనాలండి. తలొచ్చినట్లయితే ప్రార్థన చేసుకుందామండి. పరలోకమందున మా కన్న తండ్రి, ఇదిగో తండ్రి, ఈ యొక్క ఆదివార కాల సమయంలో తండ్రి, మధ్యాహ్న కాల సమయం తండ్రి, మీ పిల్లలకు తండ్రి కొన్ని మాటలు చెప్పాలని నిలబడినప్పుడు తండ్రి నాకు కావాల్సిన జ్ఞానాన్ని మీరు నాకు ఇవ్వండి తండ్రి. అదేవిధంగా తండ్రి మీ పిల్లలు అర్థం చేసుకునే తండ్రి ఆ యొక్క వాక్యానుసారంగా నడవడానికి మీ కృప సహాయం దయచేయండి తండ్రి. అయ్యా, భిన్నమైన సువార్తలు ఉన్న రోజుల్లో తండ్రి మేము బ్రతుకుచున్నాం తండ్రి. అయ్యా, ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేని రోజుల్లో బ్రతుకుచున్నాం తండ్రి. ఒకవేళ తండ్రి మేమేమో తప్పుగా ప్రవర్తిస్తే తండ్రి దయతో తండ్రి వాటి యొక్క అర్థాన్ని మాకు తెలియజేసి తండ్రి వాటిని మేము సరి చేసుకుని తండ్రి మా బ్రతుకును మేము సరి చేసుకుంటూ తండ్రి మీ కొరకు ఈ భూలోకంలో బ్రతుకుతూ తండ్రి మీరున్న నిత్యరాజ్యంలో ప్రవేశించడానికి మీ కృప మా అందరికీ సహాయం దయచేయమని తండ్రి త్వరలో రానున్న క్రీస్తు ప్రభుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.
మెల్లిగా డబ్బు.
అసాధ్యాన్ని కూడా అండి దేవుడు సుసాధ్యం చేయగలడండి.
సార్ చేస్తా.
అసాధ్యాన్ని కూడా అండి దేవుడు సుసాధ్యం చేయగలడండి. పోయిన వారంలో మా పిల్లలు చెప్పమంటేనండి ఏడ్చారండి. నాకు వద్దని ఏడ్చారండి, నేను చెప్పలేనండి.
అదే పక్కన పెట్టు, ఆ పక్కన పెట్టు,
కానీ ఈరోజు చెప్పారండి.
అక్కడ పెట్టు.
నిజంగా ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని యొక్క మహిమండి. ఈరోజు పాఠం కూడా అదేనండి. అసాధ్యాన్ని దేవుడు సుసాధ్యం చేస్తాడండి. ఇజ్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నారండి. ఐగుప్తు దేశంలో నాలుగు వందల ముప్పై సంవత్సరాలు ఉన్నారండి. కఠిన బాని బానిసత్వం అండి. వెట్టి చాకిరీ చేశారండి. చేసిన తర్వాత వారిని విమోచించడానికి దేవుడు ఫరోతో చెప్పమంటాడండి. అహరోనును మోషే గారు వెళ్ళి చెప్తారండి. ఫరో రాజు ఒప్పుకోడండి. ఒప్పుకోపోయిన సందర్భంలోనండి ఈ యొక్క పది రకాల తెగుళ్ళు పంపిస్తాడండి ఐగుప్తీయులకి మీదకండి. కానీ ప్రియమైన దేవుని పిల్లలారా, అక్కడ ఐగుప్తీయులు ఉన్నారండి, ఇజ్రాయేలీలు కూడా ఉన్నారండి. కానీ ఈ పది రకాల తెగుళ్ళు ఐగుప్తీయుల మీదకి మాత్రమే వెళ్తాయండి. కానీ ఇజ్రాయేలీల మీద మాత్రం రావండి. వాళ్ళు కలిసి ఉన్నారండి, వీళ్ళు కలిసి ఉన్నారండి. కానీ వీళ్ళ మీదకి రాలేదండి. అది అద్భుతమండి. అదేవిధంగా అండి ఏదో రకంగా అక్కడి నుంచి వచ్చారండి. ఉత్సవం చేసుకుంటున్నామని చెప్పి బయటకు వచ్చారండి. బయటకు వచ్చేసరికి ఎదురుగా ఎర్ర సముద్రం అండి.
పాదే మాకే.
ఎర్ర సముద్రం ఎదురుగా వచ్చిందండి. అటు చూస్తే ఎర్ర సముద్రం అండి, వెనకాలేమో ఫరో సైన్యం అండి. దేవుడా, ఏంటి మా పరిస్థితి? ఐగుప్తులో సమాధులు లేవని ఇక్కడ తీసుకొచ్చావా మమ్మల్ని అని ఈ జనం అండి మోషే గారితో.
అయినప్పుడండి దేవుడు అంతకు ముందే చేయొచ్చండి. ఎర్ర సముద్రం పాయలు వాళ్ళు రాకముందే చేయొచ్చండి. కానీ ఇజ్రాయేలీలు చూడాలండి దేవుని యొక్క అద్భుతాన్ని. వాళ్ళు వచ్చిన తర్వాత దేవుడు మోషేని ఏం చేశాడండి, నీ చేతిలో ఉన్న కర్రతోని సముద్రాన్ని పాయలు చేయమనగానే, సముద్రం వైపు చూపించమనగానే సముద్రం రెండుగా పాయలైపోయిందండి. పాయలైపోయిన తర్వాత ఆరిన నేల మీద నడిచారంటండి. సముద్రం అప్పుడే పాయలయ్యిందండి. ఆరిన నేల ఎలా వచ్చేసిందండి? పోనీ అప్పుడు మనం మనం పొలాల్లో నీరు కట్టుకుంటామండి. అక్కడ కట్ట కన్నం అడ్డు వేసేస్తే ఏమవుద్దండి? నీళ్ళు రాదండి. కానీ నురగ కానీ తడి కానీ ఉంటుందండి కాలువలో. కానీ అక్కడ సముద్రాన్ని దేవుడు పాయలు చేశాడు, ఆరిన నేల మీద నడిచారంటండి.
చిరి
దేవుడు ఎంత అద్భుతకారుడండి. ఆయన చేసే అద్భుతాలండి అసాధ్యాన్ని కూడా అండి సుసాధ్యం చేయగలడండి. అదేవిధంగా వీళ్ళు వచ్చారండి, ఎలాగోలాగా ఈ యొక్క ఎర్ర సముద్రాన్ని దాటేశారండి. దాటేసిన తర్వాత వెనకాల వచ్చిన ఫరో సైన్యం దాంట్లో మునిగిపోయిందండి ఎర్ర సముద్రంలో. మునిగిపోయిన తర్వాత సముద్రం దాటేసి బయటకు వచ్చేసారండి. నలభై సంవత్సరాలు అరణ్యంలో తిరిగారండి ఇశ్రాయేలీలండి. నలభై సంవత్సరాలు తిరిగినప్పుడు దేవుడు వారికి ఆహారాన్ని ఇచ్చాడండి. మాంసం కాల కావాలంటే పుర్రెలను ఇచ్చాడండి. నీరు కావాలంటే బండలో నుండి నీళ్లు రప్పించాడండి. ఆ నలభై సంవత్సరాలు తిరిగారండి. వాళ్ళు వేసుకున్న బట్టలు మాసిపోలేదంటండి. వారు తొడుక్కున్న చెప్పులు పాతవైపోలేదంటండి. అంటే దేవుడు ఎంత అద్భుతాలు చేశాడు చూడండి ఇశ్రాయేలీల బ్రతుకులు. అదేవిధంగా ఆ నలభై సంవత్సరాలు అయిపోయిన తర్వాత కనాను దేశానికి రావాలండి వాళ్ళు ఇజ్రాయేలీలండి. కనాను దేశానికి వచ్చే ముందు ఎదురుగా యోర్దాను నది అండి. యోర్దాను నది దాటాలండి. యోర్దాను నది దాటాలన్నప్పుడు మరలా వీళ్ళు అక్కడికి వచ్చారండి. వచ్చిన తర్వాత మళ్ళీ దేవుడికి ప్రార్థన చేస్తే ఏమైందండి? ఆ యొక్క యోర్దాను నది ఏకరాశిగా ఆపబడింది అంటండి. ఆ యొక్క లవణ లవణ ఆరాబా అనే సముద్రానికి వెళ్ళే నీరు కూడా ఏకరాశిగా ఆపబడిపోయి ఆదాము పురమను సారేతను వద్దనున్న ఆదాము పురమను ఒక సంద ఒక స్థలం వద్ద ఏకరాశిగా నిలబడిపోయింది అంటండి. ఏదండి? యోర్దాను నది అండి.
నది
అది కూడా ఆ యొక్క ఏకరాశిగా నిలబడిపోయి అక్కడ కూడా ఆరిన నేల మీద ఇజ్రాయేలీ నడిచి వెళ్ళడం అనేది జరిగిందండి.
చిరి
ప్రియమైన దేవుని పిల్లలు, ఈ సందర్భాలన్నీ చూసుకుంటేనండి మనుషులకి కష్టమండి. ఎర్ర సముద్రం పాయలు చేయడం అనేది మనిషికి కష్టమేనండి. కానీ దేవుడు సుసాధ్యం చేశాడండి. అదేవిధంగా అండి ఇంకా ముందుకు వెళ్తేనండి ముందుకు వెళ్ళిన తర్వాత యెహోషువ గారి కాలానికి వచ్చేసరికి అండి, యెహోషువ గారు ప్రార్థన చేశారండి. యెహోషువ గారు ప్రార్థన చేసినప్పుడు ఏమైందండి? సూర్యచంద్రులను ఆపేశాడండి దేవుడు. ఒకనాడల్లా సూర్యచంద్రులను ఆపేశాడండి దేవుడు. సూర్యచంద్రులను ఆపడం మనుషులు తరం అవుద్దండి? కనీసం మేఘాన్ని ఆపలేడండి మనిషి అండి. అటువంటి మనిషి సూర్యచంద్రులను ఆపగలడండి. కానీ మనిషికి అసాధ్యం అండి, దేవుడికి మాత్రం సుసాధ్యం అండి. ఇలా చూసుకుంటూ పోతే ప్రియమైన దేవుని పిల్లలు, దేవుడు అనేకమైన అద్భుతాలు చేశాడండి. అనేకమైన అద్భుతాలు చేశాడు కానండి, వారి కష్టం రాగానే దేవుడిని నమ్మడం మానేసి అనుమానించేవాళ్ళండి ఇజ్రాయేలీలండి. దేవుడు అనేకమైన అద్భుతాలు చేశాడండి. వారికి ఏది కావాలంటే అది ఇచ్చాడండి. కానీ యొక్క ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు దేవుణ్ణి దూషించడం మొదలు పెట్టేవారండి, లేదా సనగడం మొదలు పెట్టేవాళ్ళండి.
సనగడం.
అలా చేయడం వల్లండి దేవుడు కొన్ని సందర్భాలు వాళ్ళు చంపేయడం కూడా జరిగిందండి. సంహారక దూత చేత సంహరించాడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మనిషికి అసాధ్యం అనుకున్న దేవుడు సుసాధ్యం చేస్తాడండి. ఇంకొక సందర్భం అండి, ఇజ్రాయేలీలు గొలియాతుతో యుద్ధానికి వెళ్తారండి. గొలియాతు ఆరు మూళ్ళ జానుడు ఎత్తు మనిషి అండి, భయంకరమైన మనిషి అండి. ఆ మనిషి చూసినప్పుడే భయపడిపోయేవాళ్ళండి. ఇజ్రాయేలీలు అందరూ భయపడిపోయి చేతులు ఎత్తేసారండి. మా వల్ల కాదంటే మా వల్ల కాదని చేతులు ఎత్తేసారండి. చేతులు ఎత్తేసిన తర్వాత దేవుడు అప్పుడు ఎంటర్ అయ్యాడండి. ఎంటర్ అయ్యి ఈ యొక్క ఈ నోట ఆ నోట ఈ నోట వెళ్ళి సౌలు గారి దగ్గరికి వెళ్ళిపోయిందండి ఈ వార్త అండి. దావీదు అంట, యెషయా కుమారుడు అంట, ఇలా సౌలు మీదకి అదే గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్తాను అంటున్నాడంటే, అప్పటికి కూడా సౌలు గారికి దావీదు గారి గురించి తెలియదండి.
గొలియాతు
నువ్వు బాలుడు అయ్యా, నువ్వు వెళ్ళలేవు, నీకు బలం సాలదో, నువ్వు వెళ్ళొద్దని చెప్తారండి సౌలు గారండి దావీదు గారి గురించి. అప్పుడు దావీదు గారు ఏమంటారంటే, నేను గొర్రెలు కాసుకున్నప్పుడు సింహాన్ని ఎలుగుబంటికి చీల్చిన వాడినండి, నేను వెళ్తాను యుద్ధానికి అన్నప్పుడు, అప్పుడు దావీదు గారు గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్తాడండి. అప్పటి వరకు ఇజ్రాయేలీలు చేతులు ఎత్తేసారండి. మా వల్ల కాదు, మేము ఈ గొలియాతుని మేము చంపలేము అని చేతులు ఎత్తేసినప్పుడు ఏమైందండి? దేవుడు ఈ యొక్క దావీదుని దింపి ఆరు మూళ్ళ జానడు ఎత్తుగల ఆ యొక్క గొలియాతుని కొట్టి చంపించాడు. ఒకే ఒక్క రాయండి, ఒక్క రాయనండి.
ఒడిసిరాయి
ఒడిసిలో పెట్టి కొట్టగానే అండి మొత్తం యుద్ధ కవచంతో కప్పేసుకుని ఉన్నాడండి. తల నుండి కాలు వరకు మొత్తం కప్పేసుకున్నాడండి. అటువంటి వాడిని ఒడిసిలో ఒక రాయి పెట్టి కొట్టగానే నుదుటి మీద తగిలి పడి చచ్చిపోయాడండి. పడిపోగానే దావీదు గారు వెళ్ళి కత్తి పెట్టి పేట నరికేయడం అనేది జరిగిందండి. కానీ అప్పటి వరకు వీళ్ళందరూ చేతులు ఎత్తేసారండి. కానీ దేవుడు ఇతన్ని ఎన్నుకున్నాడండి. అంటే అసాధ్యాన్ని కూడా మనిషి దేవుడు సుసాధ్యం చేయగలడండి.
సుసాధ్యం.
అదేవిధంగా అండి, కొన్ని సందర్భాల్లో మనకు కష్టాలు వస్తూ ఉంటాయండి. కష్టాలు వచ్చినప్పుడు అదేంటి నేను దేవుళ్ళో బాగా ఎదుగుతున్నాను కదా, నాకే ఎందుకు కష్టాలు వస్తున్నాయని మనం అనుకుంటామండి. అంటే ఎందుకు ఆ కష్టాలు వచ్చినాయి అంటే దేవుడే పెట్టాడండి, దేవుడే పెట్టాడు. ఎందుకంటేనండి మనం ఎక్కడో రాంగ్ స్టెప్ వేస్తున్నామండి, ఎక్కడో రాంగ్ స్టెప్ వేస్తున్నాం. మనల్ని తనలో మార్చుకోవడం కోసం దేవుడు తను ఏం చేస్తున్నాడండి? శిక్షిస్తున్నాడు. కొట్టేది నేనేనయ్యా అని దేవుడు చెప్తున్నాడండి. నువ్వు రాంగ్ స్టెప్ వేస్తున్నావు, నిన్ను నేనే కొట్టేది, నిన్ను నా దారిలోకి రావాలంటే నిన్ను నేను కొట్టాలని దేవుడే కొట్టిన శ్రమ సందర్భాలు. కొట్టడం అంటే ఏంటండి, మనకి శ్రమలు వస్తాయండి. అంటే దేవుడు డైరెక్ట్గా వచ్చి కొట్టడం కాదండి. ప్రియమైన దేవుని పిల్లలారా, కొన్ని సందర్భాలు కష్టాలు వచ్చినప్పుడు కూడా మనం సెట్ అవుతామని దేవుడు అప్పుడప్పుడు కష్టాలు అనేది చేస్తూ పెడుతూ ఉంటాడండి. మనందరికీ తెలిసిన విషయమేనండి, బంగారం ఉందండి. బంగారాన్ని ఆ యొక్క కొలిమిలో కాల్చితే మనకు నచ్చిన ఆభరణాన్ని తయారు చేసుకోవచ్చండి. కాల్చకుండా ఉంటే బంగారం ముద్దలా ఉండిపోద్దండి. అదేవిధంగా ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు కొట్టాడంటే మన దేవుని మార్గంలోకి వెళ్ళాలనండి. ఆయనకి మనం అంటే ఎంతో ఇష్టం అండి, ఎంతో ప్రేమ అండి. నా పిల్లలు పాడైపోవడం నాకు ఇష్టం, ఆయనకి ఇష్టం లేక తన మార్గంలో నడిపించుకోవాలని అప్పుడప్పుడు కష్టాలు శోధనలు అనేవి వస్తుంటాయండి. కాబట్టి ప్రియమైన దేవుని, అలాంటివి వచ్చినప్పుడు మనం ఎదుర్కొని దేవుని మార్గంలోనికి వెళ్ళిపోదామండి. ఎటువంటి కష్టాలు వచ్చినప్పుడు కూడా మనిషికి కష్టమండి. ఏ కష్టాలు, నష్టాలు, బాధలు ఎన్ని వచ్చినా సరే అండి, మనిషికి కష్టమండి, దేవుడికి మాత్రం కష్టం కాదండి, అసాధ్యం కాదండి. కాబట్టి మనకి ఎన్ని వచ్చినా సరే దాన్ని తోసి పక్కనకి వెళ్ళిపోవాలండి. అటువంటిది ఇంకో సందర్భం అండి. శారమ్మ గారికి ముసలి వయసు వచ్చేసిందండి. ఇక పుల్ల పిల్లలు పుట్టరండి, పిల్లలు పుట్టరు, నాకు ఇంకే ఎవరు పిల్లలు పుట్టరని చేతులు ఎత్తేసిందండి శారమ్మ గారండి. అదే సంవత్సరంలో అప్పుడే దేవుడు ఎంటర్ అయ్యాడండి. ఎంటర్ అయ్యి మళ్ళీ వచ్చే సంవత్సరానికి అల్లా నీకు ఒక కుమారుడు అనుగ్రహిస్తానని దేవుడు చెప్పాడండి. దేవుడు చెప్పినప్పుడు శారమ్మ గారు ఏం చేయాలండి? నమ్మాలి. దేవుడే నా దేవుని దూత వచ్చి చెప్పింది కాబట్టి దేవుడు నా కుమారుడిని ఖచ్చితంగా ఇస్తాడు అని నమ్మాలండి. కానీ శారమ్మ గారు ఏం చేశారండి? నవ్వారండి. దేవుడు చెప్పినప్పుడు నమ్మాలి కానండి, నవ్వకూడదు. కానీ దేవుని యొక్క మహాకృప వల్ల ఆవిడికి కుమారుడు పుట్టాడండి. అదేవిధంగా అండి, బాప్తిస్మిచ్చు యోహాను గారి తల్లిదండ్రులండి.
జకర్యా ఎలిజబెత్ అండి. జకర్యా ఎలిజబెత్ వీరు జకర్యా గారు దేవుని యొక్క యాజక ధర్మం వహించేవాడు అండి జకర్యా గారండి.
ఎలిజబెత్.
ఒకరోజు దీపం వేస్తుంటే దేవుని యొక్క దూత వచ్చి నీ కుమారుని అనుగ్రహిస్తాను అన్నాడండి. అయితే ఈ యొక్క జకర్యా గారు నమ్మలేదండి. జకర్యా గారు నమ్మలేదు.
ఏయ్ ఏయ్
నమ్మలేదు కాబట్టి కుమారుడు పుట్టినంత వరకు ఎలా ఉన్నాడండి?
అల్లరి చేయకూడదు.
నోటు మాట రాక మౌని అయి ఉన్నాడండి. ప్రియమైన దేవుని పిల్లలారా, దానికన్నా ముందు సందర్భం అండి, జకర్యా ఎలిజబెత్తులు ఇద్దరూ దేవుడిని నమ్ముకున్నారండి.
ఏ సాత్విక్ చైర్
మీకు లూకా సువార్త ఒకటో అధ్యాయంలో ఉంటుందండి.
చైర్
జకర్యా గారు యాజక ధర్మం వర్తి చేసేవారండి.
ఏయ్
జకర్యా గారి భార్య అయిన ఎలిజబెత్ గారు అహరోను కుమారుల్లో ఒక ఒక ఆవిడ అని ఉంటుందండి. అహరోను కుమారుల్లో ఒక ఆవిడ అంటే అహరోను గారు ఎవరండి? ఆయన యాజకుడేనండి. మోషే గారి కాలంలో ఆయన అహరోను గారు కూడా
మోషేను ఆయన కలిసి ఇజ్రాయెల్
యాజకులేనండి. అంటే జకర్యా గారు యాజకులే, జకర్యా గారి భార్య కూడా ఎలిజబెత్ గారు కూడా యాజకురాలు.
యాజకులు యాజకత్వమే.
అంటే మన భాషలో చెప్పుకోవాలంటేనండి, పాస్టర్ గారు పాస్టర్ గారి మామగారు కూతురు పాస్టర్ అమ్మ. అంటే పాస్టర్ గారు పాస్టర్ అమ్మ, పాస్టర్ గారు మామగారు కూడా పాస్టర్ గారేనండి. అంటే యాజకులు యాజకురాలు అంటే ఆయన యాజకుడే, వాళ్ళ మామగారు కూడా యాజకుడే. అంటే పాస్టర్ గారు పాస్టర్ గారి మామగారు పాస్టర్ గారే, వాళ్ళ కూతురు కూడా పాస్టర్ అమ్మగారు. అంటే వీళ్ళిద్దరు యాజకులండి. యాజకురా యాజకుని యొక్క కుమార్తె అండి ఆవిడ. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటేనండి నిరపరాధులు అంటండి. ఒకసారి ఆ సందర్భం చూసుకుందామండి. లూకా సువార్త ఆరో ఒకటో అధ్యాయము ఏడో వచనం అండి. లూకా సువార్త ఒకటో అధ్యాయము, ఎలిజబెత్ గొడ్రాలైనందున
ఎలిజబెతు గొడ్రాలైనందున వారికి పిల్లలు లేకపోయిరి.
అక్క ఆరో వచనం, ఆరేనా
ఏడు ఏడు చదువు
ఆరో వచనం అక్క ఒకసారి ఒకటి ఆరో వచనం, లూకా సువార్త ఒకటో అధ్యాయము ఆరో వచనం.
ఆరు. వీరిద్దరూ ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను
న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు
నిరపరాధులుగా నడుచుకొనుచు
దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
దేవుని దృష్టికి నీతిమంతులై ఉన్నారంటండి. ఇది వీరిద్దరు ఎలాంటి సాక్ష్యం ఇస్తున్నారండి? దేవుడండి సకలమైన ఆజ్ఞలు పాటించారంటండి, నిరపరాధులుగా ఉన్నారంటండి, నీతిమంతులుగా ఉన్నారంటండి. అంటే ఏ నింద కూడా వీరి మీద లేదు. దేవుని కోసం నీతిమంతులుగా నిరపరాధులుగా, నిరపరాధులు అంటే ఏ పాపం చేయవారుగా ఉన్నారండి. ఏడో వచనానికి వచ్చేసరికి ఏమంటున్నారండి? గొడ్రాలంటండి.
బహుకాలము గడిచిన వృద్ధులు.
ఒక్క నిమిషం అక్క. అయితే గొడ్రాలు అంటే ఇదేంటండి, నీ-, నీతిమంతులు, దేవుని యొక్క సకలమైన ఆజ్ఞలు పాటిస్తున్నారు, నిరపరాధులు, అయినా గొడ్రాలు అండి.
శ్రమ.
అప్పటికి వారు ఎంత కష్టంగా ఉన్నా సరే దేవుణ్ణి విశ్వసించారండి, మర్చిపోలేదండి. బహుకాలం గడిచి వృద్ధులు అయిపోయారు అంటండి. వృద్ధులైనా సరే దేవుణ్ణి విడిచిపెట్టలేదంటండి. పదమూడవ వచనమండి.
అప్పుడు ఆ దూత అతనితో, జెకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది వినబడినది.
అప్పుడు ఆ దూత అతనితో, జకరియా భయపడకుము, నీ ప్రార్థన చాలక. వీళ్ళు వృద్ధులైపోయారండి. అక్కడ మన పైన వచ్చిన చూసుకుంటే ఏడో వచ్చిన చివరిలో చూసుకుంటే వృద్ధులైరి అని ఉంటదండి. వృద్ధులైరి, వృద్ధులంటే సుమారు మనం మీరు పెళ్ళి ఇరవై సంవత్సరాలు అయింది అనుకోండి, వృద్ధులంటే సుమారు అరవై సంవత్సరాలు అనుకుందామండి అనుకుందామండి ఎగ్జాంపుల్. అంటే ఈ నలభై సంవత్సరాల నుండి దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నారండి. దేవుడా నా పిల్లలు లేరు, నా పిల్లలు లేరు అని నలభై సంవత్సరాలు కూడా అండి దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నారండి. నలభై సంవత్సరాలు ఏ రోజు కూడా దేవుణ్ణి ప్రార్థించకుండా లేరంటండి. అయినా వీరికి పిల్లలు లేరంటండి. ఈ నలభై సంవత్సరాలు ప్రార్థించినా సరే పిల్లలు లేరంటండి.
ఉయ్యకూడదు నాన్న కింద.
అప్పుడు దేవుడు ఒక రోజున ఆ యొక్క దేవదూతను పంపించి నీకు కుమారుని అనుగ్రహిస్తానన్నప్పుడు ఆయనే యోహాను గారండి, బాప్తిస్మిచ్చి యోహాను గారండి. అటువంటి గొప్ప వ్యక్తి పుట్టారండి.
ఉయ్యకూడదు.
ఎవరికండి?
అటు ఇటు.
జకరియా ఎలిజబెత్కి యోహాను గారు అంటే గొప్ప వ్యక్తి పుట్టడం అనేది జరిగిందండి. ఆయన ఎవరండి?
మహి, నువ్వు పక్క జరుగు.
సాక్షాత్ యేసు ప్రభులు వారికి బాప్తిసం ఇచ్చారండి. అంత గొప్ప వ్యక్తి పుట్టాడండి.
కుర్చీ అంటారు.
కానీ కుమారుడిని నేను నీకు అనుగ్ర అనుగ్రహిస్తానని ఈ యొక్క గబ్రియేలు దూత వచ్చినప్పుడండి జకరియా గారు నమ్మలేదండి.
బయటికి వెళ్ళకు.
వారు నమ్మలేదండి. నమ్మకపోబట్టి దేవుడు ఏం చేశాడండి? ఇదిగో నీవు నీ భార్య గర్భం ధరించి కుమారుని కన్నంత వరకు నువ్వు మౌని అయి ఉంటావు అన్నాడండి. రోజు ఆయన అనుకుంటే ఉన్నాడండి, నేను దేవుని మాట నమ్మలేదు కాబట్టి మౌని అయిపోయాను, మోగోడిని అయిపోయాను అని అనుకుని ఉంటాడండి. పండక్కి వెళ్ళారనుకోండి, వాళ్ళు అడుగుతారండి, బాబాయ్ ఏంటి బాబాయ్ మొన్నటిదాకా బాగానే ఉన్నావు కదా మాట్లాడి, ఇప్పుడు ఏంటి బాబాయ్ ఎలాగైపోయావని. మొన్న కాదు నాన్న, రెండు వారాల క్రితం కూడా బాగానే ఉన్నాను నాన్న నేను, ఈ మధ్య కాలంలో ఇలా జరిగిందండి. ఎందుకు జరిగిందండి అంటే అని ఉంటాడండి, మన సందర్భం కోసం చెప్తున్నానండి, బైబిల్ అలా రాసి లేదండి. అయితే అలా అని ఉంటాడు. ఎందుకనండి? దేవుని యొక్క మాటని నమ్మలేదండి. ముసలివారు అయిపోయారు, వృద్ధులు అయిపోయారు, అయినా దేవుణ్ణి విడిచిపెట్టలేదండి. ప్రియమైన దేవుని పిల్లలారా, మన జీవితంలో కూడా ఎన్నో కష్ట నష్టాలు రావచ్చండి. కానీ మనకి కష్టాలు వచ్చినాయని దేవుణ్ణి వదిలేయకూడదండి. కంటిన్యూగా ఒక్కరోజు కూడా మానకుండా ఒక ఆరు నెలలు చర్చికి వచ్చామనుకోండి, ఆరో నెలలో మన బ్రతుకులో ఏం అద్భుతం జరగలేదనుకోండి, చర్చి మానేయకూడదండి. చర్చి మానేయకూడదండి. మన విశ్వాసం ఎంత గొప్పదో దేవుడు పరీక్షిస్తాడండి, పరీక్షిస్తాడు. మనం ఆయనకి ఎదురు చూసామనుకోండి, మనకు కావాల్సిన సహాయం ఆయన తనకు అనుకూలమైన సమయంలో వస్తాడండి. దేవుడి దగ్గరికి వచ్చి మనం చేతులు ఎత్తేయాలండి. ప్రభువా, నా వల్ల ఏం కాదు తండ్రి, నేనేమి చేయలేని తండ్రి, మీరున్నారు తండ్రి నాకు అని దేవుడి దగ్గరికి వచ్చి చేతులు ఎత్తేయాలండి. నేను గొప్పవాడిని కదా, నేను ధనవంతుడిని కదా, నేను అధికారిని కదా అని దేవుడి దగ్గరికి వచ్చి మనం మాట్లాడామనుకోండి, దేవుడు తీసి పక్కన పెట్టేస్తాడండి. గొప్ప గొప్ప రాజుల్ని తీసి దించేసాడండి, రాజుల కింద ఉండకుండా చేసాడండి దేవుడండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటేనండి, ఎంతటి కష్టం వచ్చినా సరే మనిషికి అసాధ్యం, దేవుడికి మాత్రం సుసాధ్యమండి.
పడిపోతా బాబు. సుసార్
కాబట్టి అండి, ఎన్ని బాధలు వచ్చినా సరే దేవుడిని మాత్రం వదలొద్దండి. ఒకవేళ ఈ లోకంలో వస్తే రానివ్వండి కష్టాలు, కానీ పరలోకం ఉందండి, మన కోసం ఎదురు చూస్తూ ఉందండి.
Seven, eight, nine,
ఈ అరవై డెబ్బై సంవత్సరాలు ఆశపడిపోయి మనం మన బ్రతుకులు చిందరబందర చేసుకున్నాం అనుకోండి,
పడేసావా?
nine,
కలకాలం అగ్నిగుండంలో కాలాలండి.
eight, nine,
అగ్నిగుండంలో అగ్ని యొక్క మంటల్లో కాలిపోవాలండి. అగ్ని ఆత్మ చావదు, అగ్ని ఆరదండి.
eight,
పురుగు చావదు, అగ్ని ఆరదండి.
eight,
అంతటి భయంకరమైన పరిస్థితిలోకి వెళ్ళిపోతామండి.
three, three, seven,
అదేవిధంగా అండి ఇంకొక అద్భుతం అండి,
nine,
మరియమ్మ గారు కన్యకగా ఉన్నారండి. కన్యకగా ఉన్నప్పుడు ఈ యొక్క గబ్రియేలు దూత వచ్చి, కన్యక నువ్వు పరిశుద్ధాత్మ వలన నువ్వు ఒక గర్భము ధరించి కుమారుని కంటావని చెప్పారండి.
nine, nine,
కన్యక గర్భం కన కనడం అనేది ఏ డాక్టర్లు కూడా ఒప్పుకోరండి.
eight,
కన్యక అనేది పిల్లల కనడం అనేది అందుట్లో యేసు ప్రభుల వారి కాలంలో మొదటి మొదటి శతాబ్ద కాలంలో, ఇప్పుడంటే యూట్యూబ్లో అయ్యి టెస్ట్ ట్యూబ్ బేబులు ఇవన్నీ వచ్చేసినాయండి. కానీ మొదటి శతాబ్ద కాలంలోనండి ఏ జరగలేదండి, అవి లేదండి, అంత జ్ఞానం లేదండి ఆ రోజుల్లో. కానీ దేవుడు సుసాధ్యం చేశాడండి. పరిశుద్ధాత్మ దేవుడు ఆమె యొక్క గర్భాన్ని ధరించి ఒక కుమారుని ధర కనడం అనేది జరిగిందండి. పరిశుద్ధాత్మ ద్వారా ఒక కుమారుడు అనేది రావడం జరిగిందండి. ఆ రోజు ఆ రోజుల్లో భర్త లేకుండా పిల్లల కన్నా ఆ రోజు ఎంతమంది హింసించుంటారండి మరియమ్మ గారినండి. నీ భర్త లేకుండా నువ్వు ఎలా కన్నావు అని ఆ రోజుల్లో బాగా హింసించుంటారండి మరియమ్మ గారిని. కానీ ఆవిడ ఎదురు చెప్పలేదండి వచ్చిన దేవదూతకండి. ప్రభువా నువ్వేమంటే అదే అని నమ్మిందండి. జకరియా గారిలాగా నమ్మలేదే, నమ్మకుండా మాత్రం లేరండి. మీరు ఓకే ప్రభు అలాగే ప్రభు అని నమ్మింది కాబట్టి ఈవిడికి మాట వచ్చిందండి. ఆయన నమ్మలేదు కాబట్టి మౌని అయి ఉండిపోయాడండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు మనం నేర్చుకోవాల్సింది ఏంటంటేనండి, మనకి మనం అనుకున్నది జరగలేదని మనం ఎప్పుడూ బాధపడకూడదండి. మనం ఎప్పుడూ బాధపడకూడదండి. దేవుడు ఏదో ఒక రోజు మనల్ని అభివృద్ధి పరుస్తాడండి, మనకు కావాల్సిన సహాయం చేస్తాడండి. దేవుడు సహాయం చేయలేదని మనం ప్రార్థన మాత్రం మానకూడదండి. ప్రార్థన చేస్తూనే ఉండాలండి, చేస్తూనే ఉండాలండి. ప్రార్థన ఎప్పుడైతే మానేమో మనకేమవుద్దండి, సాతాను వచ్చి మనలో ప్రవేశించి దేవునికి దూరం చేస్తుందండి. దేవుడు మిమ్మల్ని పరీక్షించాలనుకున్న టైంలో, మీకు బహుమతి ఇవ్వాలనుకున్న టైంలో సాతాను వచ్చి ప్రవేశించేసింది అనుకోండి, ఆ యొక్క బహుమానానికి మనం దూరం అయిపోతామండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలు, మనం నేర్చుకోవాల్సింది ఏంటంటేనండి, ఎన్ని కష్టాలు వచ్చినా సరే దేవుడికి అప్పచెప్పేద్దామండి. ఎన్ని బాధలు వచ్చినా దేవుడికి అప్పచెప్పేద్దామండి. హాయిగా దేవా నువ్వే ఉన్నావు తండ్రి, దేవుడి దగ్గర మనం సరెండర్ అయిపోదామండి. నేను ఏ పాటి వాడిని తండ్రి, మీరున్నారు తండ్రి నాకని దేవుని ముందు చేతులు ఎత్తేయాలండి మనం. ఆయనే చూసుకుంటాడండి. ఎన్ని కష్టాలు వచ్చినా సరే తండ్రి నువ్వు నాకున్నావు తండ్రి అని చేతులు ఎత్తేయాలండి దేవుడి ముందు. నేను పలానా అది ఇది అంటే మళ్ళీ మనల్ని దేవుడు తొక్కేస్తాడండి. మహామహారాజులను కూడా దేవుడు తొక్కేసాడండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మనం దేవుని దగ్గర తలదించుకొని బ్రతుకుదామండి. మనకు అవసరమైన విషయాన్ని దేవుడికి చెబుతామండి. పోయిన వారం ఆదివారం కోటేశ్వర గారు మనకు ఒక వాక్యం చెప్పారండి.
ఆసక్తి ఆసక్తి ఎలా ఉండాలంటండి? జ్ఞానానుసారమైన ఉండాలి, అంటే ఆత్మానుసారంగా ఉండాలంటండి. ఆత్మానుసారమైన కోరికలు అంటే దేవుడు తీరుస్తాడండి. ఆత్మానుసారం అంటే ప్రార్థన చేసుకోవడం, వాక్యం వినడం, చర్చికి రావడం, ఇవన్నీ ఆత్మానుసారమైనవి. మరి బ్రతకడానికి ఎలా అండి? ఇదే పనిలో ఉంటే మేము ఎలా బ్రతకాలండి అంటే అది కూడా దేవుడే చూస్తాడండి. ఆకాశ పక్షులను పోషించిన నేను నేను మిమ్మల్ని పోషించలేనా? మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు, మీరు ఎందుకు బాధపడతారు అని దేవుడు దానికి కూడా హామీ ఇచ్చాడండి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఆత్మానుసారంగా మనం అందరం బ్రతుకుదాం. మనందరం బ్రతుకుతూ ఆయన కొరకు బ్రతుకుతూ ఆయన ఉన్న నిత్యరాజ్యంలోనికి ప్రవేశిస్తామండి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును కాకండి. పరలోకమందున మా కన్న తండ్రి, అయ్యా మీ పిల్లలకు కొన్ని మాటలు చెప్పాను తండ్రి. తండ్రి నిజముగా తండ్రి మా బ్రతుకుల్లో తండ్రి మేము అసాధ్యం అనుకున్న విషయాలు తండ్రి మా వల్ల కాకపోవచ్చు, కానీ తండ్రి దేవా సమస్తము కూడా తండ్రి మీకు తండ్రి సుసాధ్యం తండ్రి. ఏ ఒక్క కార్యమైనా సరే తండ్రి మీరు చేయగల సమర్థులు తండ్రి. దేవా మీ యందు విశ్వాసం ఉంచి తండ్రి మీ కొరకు బ్రతికే వారముగా తండ్రి మీ యందు విశ్వాసంతో ప్రార్థన చేసి మేమందరం తండ్రి బ్రతుకుతూ తండ్రి మీరున్న నిత్యరాజ్యంలో ప్రవేశించడానికి మీ కృప సహాయం దయచేయమని దేవా త్వరలో రానున్న క్రీస్తు ప్రభుల వారి పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.